Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం రాగి సంగటి నాటుకోడి పులుసు చేసుకుందాము. ముందుగా నాటుకోడి పులుసు చేసుకుందాము. నేను ఇగో నాటుకోడి తీసుకున్నాను, కోడి కోసుకున్నాం ఈరోజు. తర్వాత మనం ఉల్లిగడ్డ, టమాటా, కొబ్బరి నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను. తర్వాత కారము మనకు ఎంత దీనికి ఎంత తగ్గుతుందో అంత కారం, ఒక కప్పు సరిపోతుందని కప్పు తీసుకున్నాను. తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు. ఇందులోనే మన కసూరి మెంతున్నది, బండ పువ్వు, బగారాకు, ఈ మూడు వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, అన్నీ ఇందులోనే మిక్స్ ఉన్నాయి. మా ధనియాల పొడి, ఒక 4 పచ్చిమిరపకాయలు, పసుపు. నాటుకోడి పులుసు తయారీ విధానం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్లోనైతే నాటుకోడి మంచిగా ఉడుకుతుంది. మనం ఒక 3 పావుల నూనె పోసుకుందాం. కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి నాటుకోడిలో. ఈ నూనె వేడెక్కనిద్దాం. మనము చికెన్ ఇది నాటుకోడి మంచిగా ఉప్పు, మంచిగా పసుపు, నిమ్మకాయ వేసి కడుక్కోవాలి. కడిగితే అట్లా స్మెల్ అనేది రాదు, మంచిగా కౌసు వాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము బగారాకు వేసుకుందాం. తర్వాత బండ పువ్వు వేసుకుందాం కొద్దిగంత. తర్వాత కసూరి మెంతి వేసుకుందాం. కసూరి మెంతి వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అనేది. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా మనము నూరు పెట్టుకున్న ముందుగానే పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇట్లా మిక్సీ పట్టి వేసుకుంటే మనకు పులుసు కాబట్టి కొంచెం చిక్కగా వస్తుంది, బాగుంటుంది. మనం ఉల్లిగడ్డలు వేసి డైరెక్ట్ అట్లనే వేస్తే కొంచెము సూప్ అన్నది నీళ్ళ నీళ్ళలాగా ఉంటుంది, బాగుండదు. కాబట్టి ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాం. 2 చెంచాలు ఉప్పు తీసుకున్నా, చిన్న చెంచాతోని సరిపోతుంది. తర్వాత మళ్ళీ వేసుకుందాం చూసి. ఇప్పుడు మంచిగా ఉడకనిద్దాం. కొంచెం పుదీనాకు వేసుకుందాం, కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. ఇలా ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఒక చెంచా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. ఒక చిన్న చెంచా పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఎందుకంటే పసుపు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటే ఈ నాటుకోడి పులుసు అనేది టేస్ట్ ఉంటుంది. లేకపోతే అల్లం ఎల్లిగడ్డ వాసన వస్తుంది అన్నట్టు బాగుండదు. మంచిగా ఉడకనియాలి. మంచిగా ఉడకనిద్దాము.
ఇప్పుడు మళ్ళీ మూత తీసి కలుపుకుందాం. ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం నాటుకోడి వేసుకుందాం, ముక్కలు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఆ కప్పు సరిపోతుందని వేస్తున్నా, అంతే వేసిన. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మంచిగా కొంచెం ఇందులో వాటర్ వస్తాయి కాబట్టి కొంచెం సేపు ఉడకనిద్దాం మనం మూత పెట్టి. ఇప్పుడు ఇది చూసారా ఉడికింది మంచిగా, ఇట్లా వాటర్ అంతా వచ్చేసింది బయటకి. మనం డైరెక్ట్ వాటర్ పోయొద్దు. ఇప్పుడు చికెన్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిసేపు మనం మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 3 గ్లాసుల వాటర్ వేసుకుందాము, సరిపోతుంది మనకి పులుసుకు. 3 గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఈ గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ పోసుకోవాలనుకుంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు. నేనైతే 3 గ్లాసులు పోసుకున్నాను. ఇప్పుడు ఇది మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఇందులోకి మనము ధనియాల పొడి ఇందులోనే అన్నీ వేసి నేను నూరి పెట్టుకున్నాను ముందుగానే, ఇందులో వేసేస్తాను. వేసి కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ మంచిగా ఇవి చికెన్కి మంచిగా పట్టినాయి. ఇప్పుడు ఇది మనం ఒక 4 విజిల్లు వచ్చే వరకు మంచిగా ఉడికించుకుందాం. ఇది 4 విజిల్ల తర్వాత మూత తీసి ఇలా కలుపుకుందాము. ఇప్పుడు ఇది అయింది చూసారా, మంచిగా చిక్కగా అయింది పులుసు కూడా. ఇట్లా మనం ఉల్లిగడ్డలు వేసుకుంటే ఇట్లా రాదు, కొంచెం నీళ్ళు నీళ్ళగా ఉంటుంది. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ అవన్నీ మిక్సీ పట్టి వేసినాం కాబట్టి ఇలా చిక్కగా వచ్చింది చూసారా. సూప్ అనేది ఇట్లా పులుసు అనేది ఇట్లా బాగుంటే ఇట్లా ఉంటుంది, మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకుందాం. ఇది ఇప్పుడు ఇది అయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ragi Sangati చేసుకుందాం. ragi Sangati కోసం నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ 2 గ్లాసుల పిండికి మనం 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే 3 గ్లాసుకు గ్లాసున్నర నీళ్ళు అయితే సరిపోతుంది. ఎక్కువ కూడా పోయొద్దు వాటరు, మళ్ళీ పలసగా అవుతుంది. 3 గ్లాసులు కరెక్ట్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం కొద్దిగంత పిండి వేసుకొని కొంచెం కలుపుకుందాం. అందులోనే కొద్దిగంత తీసి ఇందులో మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మంచిగా ఉండదు. ఇలా మంచిగా ఉండలేకుండా కలుపుకోవాలి.
ఇది హెల్త్కి మంచిదండి, మంచిగా ఉంటుంది. మనకు ఆరోగ్యానికి కూడా అంబలు చేసుకోవచ్చు, మంచిగా రొట్టె చేసుకోవచ్చు, ఇవన్నీ బాగుంటుంది. మనం ముందుగా కలిపెట్టుకున్న వాటర్ని పిండి కలుపుకున్నాం కదా, ఈ వాటర్ని స్టవ్ పైన పెట్టి ఇవి మంచిగా మరగాలి. మంచిగా మరుగుతేనే ragi Sangati అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మూత పెట్టి మరగనిద్దాం మంచిగా. ఇప్పుడు వాటర్ చూసారా ఇలా మరుగుతున్నాయి, ఇట్లా మరుగుతూనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర చెంచా ఉప్పు వేసుకుందాము. అర చెంచా సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పిండిలో ఉప్పు కొద్దిగా అంత ఉంటుంది కాబట్టి మనం వేసుకోవద్దు ఉప్పు ఎక్కువ. ఇప్పుడు ఇది సన్నని మంటన మీద పిండి ఇందులో వేసి కలపద్దు, మనం డైరెక్ట్ మూత పెట్టాలి. అదే నీళ్ళతోని ఆవిరి మీద ఉడుకుతుంది అన్నట్టు. మనం కలపద్దు, పిండి పోసి వెంటనే కలపద్దు, కొంచెం ఆ నీళ్ళతోనే ఉడుకుతుంది అన్నట్టు. చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు మనం కలపకుండా ఇట్లనే వదిలేస్తేనే ఇట్లా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. మనము ఈ ragi Sangati అనేది ఇట్లనే చేసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది మనం కొంచెం కొంచెం కలుపుకుందాము. ఇట్లా ఇది మంచిగా ఉడికిపోతుంది. ఇలా మంచిగా కలుపుకుందాం. ఇట్లా వాటర్లో మంచిగా ఉడికింది కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ ragi Sangati. మనకు ఇట్లనే మనం పిండి కలిపి పోసుకుంటే పలచగా అవుతుంది, ఇట్లనే పోసుకోవాలి. ఇది మంచిగా మనకు మంచిగా కలుపుకోవాలి. ఇది మధ్యలో మధ్యలో పిండి లేకుండా మంచిగా కలుపుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని కలుపుకోవాలి, ఎందుకంటే వేడి ఉంటుంది, మనకు చిల్లుతుంది మీద. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మనకు పిండి అనేది ఎక్కడ కనబడకుండా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా మనకు వాటర్ అనేది కరెక్ట్ సరిపోయింది. మనం ఎక్కువ వాటర్ వేసుకుంటే పలచగా అవుతుంది, మంచిగా మనకు ముద్దలు మంచిగా రావు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు చల్లారనిద్దాము. కొద్దిగానే చల్లారాలి, బాగా చల్లారద్దు, కొంచెం వేడి మీదనే మనం ముద్దలు కట్టుకోవాలి. ఇది చల్లారిపోయిందండి మొత్తము మంచిగా, అంటే బాగా చల్లారలే, కొంచెం వేడి మీదనే ఉండాలి కాబట్టి కొద్దిగా మనము కొంచెం చేయికి వాటర్ పెట్టుకుంటూ మనం ముద్దలాగా చేసుకుందాము. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకుందాం. ఇలా మంచిగా మనకు ఎక్కడ పగులు ఉండకుండా మంచిగా ముద్దలాగా చేసుకుందాం. ఇట్లా ముద్దలు చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకోవాలి. కొంచెం కాలుతుంది కాబట్టి కొంచెం వేడి మీద చేసుకోవాలి కదా, అందుకే పూర్తిగా చల్లారితే బాగుండదు కాబట్టి ఇట్లా కాలుతుంది, అయినా చేసుకోవాలి. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇట్లా చేయికి అద్దుకుంటూ చేసుకోరు, ఎందుకంటే మనకు డైరెక్ట్ రాదు కదా. ఇట్లా కొంచెం వాటర్ వేసుకుంటే చేయికి ఇట్లా అద్దుకుంటే మంచిగా వస్తుంది. ఇలానే ముద్దలన్నీ చేసి పెట్టుకుందాము. మన దగ్గర ఉన్న పిండి అంతా ముద్దలు చేసి పెట్టుకుందాం. ఇట్లా ఒక చిన్న చెంచా తీసుకొని ఇట్లా మధ్యలోకి ఇలా నొక్కుకోవాలి. ఇలా మంచిగా గుంటలాగా ఇట్లా గుంటలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోని చికెను natukodipulusu సూపర్ టేస్ట్ ఉంటుంది, కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం చికెన్ వేసుకుందాం. పక్కకి ఇట్లా వేసుకుందాం. ఇలా మంచిగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే. ఇప్పుడు ఇది మనం తిందాం, టేస్ట్ ఎట్లుందో చూద్దాం. సూపర్ టేస్ట్ ఉన్నది natukodipulusu, నెయ్యి, మన ragi Sangati సూపర్ టేస్ట్ ఉన్నది, కాంబినేషన్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.